హలో ఎవ్రీవన్, నేను మీ Neha Gupta. Welcome to my channel. Vitthala అంటే చాలు వాలిపోతాడంట విఠలుడు. ఎందుకంటే కేవలం భక్తుల కోసమే అవతరించిన స్వామి ఆయన. అందుకే ఈ పాండురంగ విఠలుని నోము చాలా పవర్ఫుల్. ఈ నోముకి కావలసినవి మాత్రం మూడే వస్తువులు. ఒకటి విఠలేశ్వర స్వామి విగ్రహమైన ఫోటో అయినా. నేను ఇక్కడ విఠలేశ్వర స్వామి రుక్మిణి సమేతంగా ఉన్న విగ్రహాన్ని తీసుకున్నాను. ఇలా అయినా తీసుకోవచ్చు, విఠలుని విగ్రహం ఒక్కటైనా తీసుకోవచ్చు. రెండవది తాళాలు. విఠలుడి పరమ భక్తులందరూ ఆయనని సంకీర్తనలతోనే సంగీతంతోనే కొలిచారు. కాబట్టి దానికి సంకేతంగా తాళాలని తీసుకున్నాము. ఆయన పరమ భక్తుడైన చోకమేలుడు కూడా అంతే. ఆయనకి తాళాలు సంగీతం అంటే చాలా ఇష్టం. మూడవది అటుకులు. కొన్ని పురాణాల ప్రకారం విఠలుడు విష్ణుమూర్తి అవతారం అంటారు. కొన్ని పురాణాల ప్రకారం విఠలుడు కృష్ణుడి అవతారం అని అంటారు. ఇక్కడ మనం రుక్మిణి సమేతంగా శ్రీకృష్ణుడి అవతారంగా భావించి విఠలుణ్ణి కొలుస్తున్నాము కాబట్టి కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకులని తీసుకున్నాము. అంతే, ఈ మూడు ఐటమ్స్ని ప్లేట్లో పెట్టుకొని 13 ప్లేట్స్లో ఇలా పెట్టుకొని 13 మందికి ఇవ్వండి. విఠల అని ఒక్కసారి అంటే అది మన హార్ట్కి చాలా మంచిదంట. మన ఆయుష్ పెరుగుతుందని సైన్స్ చెప్తుంది. విఠల అని ఒక్కసారి తలిస్తే కష్టాలన్నీ తీరుస్తాయని పురాణాలు చెప్తున్నాయి. ఇంకెందుకు లేటు, ఖచ్చితంగా ఈ నోము ఈసారి చేసుకోండి. విఠలేశ్వర స్వామి విగ్రహమైన ఫోటో అయినా తాళాలని పెట్టుకోండి. తాళాలు దొరకకపోతే ఏదైనా ఒక మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ పెట్టుకోండి. అటుకులు, గౌరమ్మ, పసుపు, కుంకుమ 13 ప్లేట్లలో పెట్టుకొని ఇవ్వండి. చాలా మంచి జరుగుతుందని నా నమ్మకం. ఇలాంటి వీడియోస్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదంటే నేను మిమ్మల్ని మిస్ అయిపోతాను. నచ్చితే లైక్ చేయండి, మీ వాళ్ళతో షేర్ చేయండి. Thank you for watching.
Vitthala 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 Hari Om Vitthala.